నెల్లూరు నగరవాసులకు రోజుకు 1,00,000 లీటర్ల మంచినీటిని కేవలం 2 రూపాయలకి 20 లీటర్ల వంతున అందించడమే లక్ష్యంగా ఉందని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ వెల్లడించారు. శుక్రవారం నెల్లూరు నగర పరిధిలోని 14వ డివిజన్ జగదీష్ నగర్ పార్కు వద్ద అదానీ ఫౌండేషన్ సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ సుజల సురక్షిత తాగునీటి పథకాన్ని ప్రారంభించారు. సందర్భంగా ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ 2014-2019 కాలంలోనే 6 మదర్ ప్లాంట్లు, 60 చిన్న ప్లాంట్ల ఏర్పాటుకు 2 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగిందని, తద్వారా నగర వాసులకు 6 లక్షల లీటర్లను అందజేసే విధంగా పనులు ప్రారంభించడం జరిగిందన్నారు.
ఈరోజు నెల్లూరులో 16వ డివిజన్లో జగదీష్ నగర్ కాలనీలో చిల్డ్రన్స్ పార్క్కి దగ్గర ఈరోజు వాటర్ ఎన్టీఆర్ సుజలని ప్రారంభించడం జరిగింది. 2014-19లోనే ఈ ఎన్టీఆర్ సుజల పథకం తీసుకురావటం, 6 లక్షల యూనిట్లు యాక్చువల్గా లీటర్లు, 6 లక్షల లీటర్లు నెల్లూరు కార్పొరేషన్లో ప్రజలకు ఇవ్వాలనే ఉద్దేశంతో 6 మదర్ ప్లాంట్లు, దాదాపు 120 లాంటి ప్లాంట్లు, చిన్న ప్లాంట్లు పెట్టాలని ఆ రోజు నిర్ణయించడం, 2,75,00,000 ఖర్చు పెట్టాం. ఆ రోజు మేయర్ గారే ఇక్కడ, మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ అజీజ్ గారే. కానీ గత ప్రభుత్వం వారి యొక్క అరాచక పాలన అంటారా, లేకంటే నెగటివ్ మైండా, లేకంటే ప్రజలకు చేయకూడదా, లేకంటే ప్రజలను ఇబ్బంది పెట్టాలా అనే ఉద్దేశం తెలియదు. కానీ వాటిలన్నింటినీ ఆపేసింది. ఎందుకు ఆపేసింది ఎవరు తెలియదు. అన్నా క్యాంటీన్స్ ఎందుకు ఆపేసి తెలియదు. రోజుకు 2,25,000 మంది చక్కగా భోంచేస్తుంటే కేవలం 5 రూపాయలకి చక్కటి భోజనం, అది ఆపేసింది. 204 అన్నా క్యాంటీన్స్ ఎందుకు ఆపేశారో తెలియదు. చక్కగా వాటర్, డ్రింకింగ్ వాటర్ నెల్లూరులో 6 లక్షల లీటర్లు పర్ డే ఇచ్చే విధంగా ఆ రోజు డిజైన్ చేసి వర్క్ ప్యాకప్ చేస్తే వాటిని ఆపేశారు. ఎందుకు ఆపేశారో కూడా తెలియదు. అసలు మాకు అర్థం కావట్లేదు ఎందుకు ఆపేశారు అనేది. అంటే ఒక ప్రభుత్వం చేసింది మరొక ప్రభుత్వం చేయకూడదని రూల్ ఏమైనా పెట్టుకున్నారో తెలియదు. ఏదేమైనప్పటికీ ఈరోజు నెల్లూరు సిటీ అండ్ రూరల్ రెండిట్లో చేస్తున్నాం. ఫస్ట్ నెల్లూరు సిటీకి తీసుకుంటే మొత్తం చిన్న ప్లాంట్లు వస్తున్నాయి, 3 మదర్ ప్లాంట్స్. ఒక్కొక్క ప్లాంట్లో 1,00,000 లీటర్ల వాటర్ పర్ డే ప్రొడ్యూస్ అవుతుంది, 3 లక్షల వాటర్లు. ఇది కేవలం 2 రూపాయలకే 20 లీటర్లు. ఆ రోజు డిజైన్ చేసింది కూడా 2 రూపాయలకే 20 లీటర్లు, ఇప్పుడు కూడా అదే. అయితే చాలామంది సార్ 5 రూపాయలకి పెట్టండి సార్ 20 లీటర్లు పెంచమన్నారు. నేను పెంచొద్దన్న. ఆ రోజు మాట ఇచ్చాం, మొదలుపెట్టాం ప్రజలకి. గత ప్రభుత్వం నెగ్లెక్ట్ చేసింది, అయినా మనం తిరిగి ప్రజలు మనం ఎన్నుకున్నారు. ఎన్నుకున్నప్పుడు మాట తప్పకూడదు. 2014-19లో మనం ఏదైతే మాట ఇచ్చామో తూచా తప్పకుండా చేయాలనే ఉద్దేశంతో అధికారులకు ఆదేశించాను. 2 రూపాయలకి 20 లీటర్లు ఇవ్వమని ఈరోజు యాక్చువల్గా ఇక్కడ ఇనాగ్రేట్ చేసి రియల్ I'm very happy. మొత్తం ఇంతవరకు 60 ప్లాంట్లలో 10 ప్లాంట్ ఇనాగ్రేషన్ చేస్తాం. 4 ప్లాంట్లు రెడీగా ఉన్నాయి, రేపు ఎల్లుండి అవి కూడా కంప్లీట్ చేస్తాం. మరొక 23 ప్లాంట్లు ప్రాసెస్లో ఉన్నాయి, అవన్నీ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా రాబోయే 2-3 నెలల్లో పూర్తి చేసి నెల్లూరు ప్రజలకి అంకితం చేయడం జరుగుతుంది. ఇది కాకుండా ఏదైతే సంగం బ్యారేజ్ నుంచి 550 కోట్లతో చక్కటి నీరు వచ్చే విధంగా డిజైన్ చేసాం. అదేవిధంగా అండర్గ్రౌండ్ డ్రైనేజ్ దోమలు లేకుండా ఉండటానికి 550 కోట్లతో చేసాం. అయితే ఆ రెండు ప్రాజెక్టులు 90%, 85% పూర్తి అయితే గత ప్రభుత్వం ఆపేసింది. 1100 కోట్లు శాంక్షన్ చేసింది అప్పుడు నెల్లూరుకి. ముఖ్యమంత్రి గారు ఆ రోజు 1100 కోట్లు శాంక్షన్ చేస్తే 940 కోట్లు ఖర్చు పెట్టి 165 కోట్లు ఆపేశారు. ఆ 165 కోట్లు అట్టుకోలేని ఏదైతే రావాలో అది ఆగిపోయింది. మళ్ళా ముఖ్యమంత్రి గారిని అడిగి ఈరోజు మళ్ళీ దాన్ని రివైజ్ చేసాం. అది యాక్చువల్గా శాంక్షన్ చేశారు. అమౌంట్ కూడా మన కమిషనర్ గారి అకౌంట్కి వచ్చింది, డబ్బులు కూడా వచ్చేసినాయి. అధికారులకి ఎవరైతే దాన్ని చేస్తున్నారో మెగా కావచ్చు, ఎల్ఎన్టీ కావచ్చు, వాళ్ళకి 135 కోట్లు బాకీ ఉంది. వాళ్ళు చేసిన పనికి 2014-19లో వాళ్ళు చేసిన పనికే 135 కోట్లు బాకీ ఉంది. వాళ్ళు లబోదిబో కొట్టుకున్నారు, సార్ డబ్బులు ఇవ్వకుండా 6 ఏళ్ళు అయిపోతే ఎలా పనిచేయాలని ఈ మధ్య పని చేస్తున్నారు. అయితే నత్తనడక చేస్తున్నారు. నేను కూడా వాళ్ళని ఫోర్స్ చేయాలన్నా వాళ్ళు ఒకటే అన్నారు, 135 కోట్లు మాకు రావాల్సి ఉంటే ఎట్లా మీరు ఫోర్స్ చేస్తే సార్ రిక్వెస్ట్ చేశారు. ఏదేమైనప్పటికీ ముఖ్యమంత్రి గారిని అడగతాం, ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేశారు, దాన్ని శాంక్షన్ చేశారు, అటుకోల్లోని వచ్చింది. నెల్లూరు ప్రజలకు ఒకటే చెప్పేది, డిసెంబర్ లోపల డ్రింకింగ్ వాటర్ సమస్యని 100% సంగం బ్యారేజ్ నుంచి 54 డివిజన్లకు వస్తుంది. 54 డివిజన్లకి, కార్పొరేషన్లో 54 డివిజన్లకి. అదేవిధంగా రాబోయే 1 ఇయర్లో అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కూడా కంప్లీట్ చేస్తాం. అయితే అండర్గ్రౌండ్ డ్రైనేజ్ చేసి ఈ ఉయ్యాల కాలువ, రామిరెడ్డి కాలువ, మల్లప్ప కాలువ వదిలేస్తే మళ్ళీ దోమలు వస్తాయి. అందుకని దానికి కూడా ముఖ్యమంత్రి గారు అడిగాను, మరొక 50 కోట్లు బడ్జెట్లో పెట్టారు. ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో రెండు పక్కల కాంక్రీట్ వాల్ కట్టి దాని మీద స్లాబ్ వేస్తారు, చేసే దోమలు. ఈ విధంగా 1 by 1 Nellore ప్రజలకు 2014లో 19లో ఏదైతే హామీ ఇచ్చామో వాటితోటే ప్రజలు ఏదైతే ఇప్పుడు 16 డివిజన్కి వచ్చా, ఇక్కడ ఒక రోడ్డు విషయం చెప్పారు, ఇప్పుడే కమిషనర్ గారు చెప్పారు దాన్ని సర్వే చేయించమని. అది పబ్లిక్ రోడ్డు అయితే ఇమీడియట్గా వేస్తాం. ఇలా నేను నెల్లూరు ప్రజలకు ఒకటే చెప్పేది, పార్కులు 47 పార్కులు టేకప్ చేసాం, దాదాపు 35 అయిపోయినాయి. మిగతావి కూడా రాబోయే 1 or 2 మంత్స్లో పూర్తి అవుతాయి. ఇప్పుడు స్కూల్స్ టేకప్ చేసాం, 3 స్కూల్స్ 4 స్కూల్స్ అయితే వర్క్ స్టార్ట్ అయిపోయింది. 15 హై స్కూల్స్ని మోడర్నైజ్ చేస్తున్నాం, విఆర్ఐ స్కూల్ కంటే బెటర్గా. పేదల నిరుపేదలకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలా అనే సదుద్దేశంతో ఏదైతే యువనాయకుడు లోకేష్ ఈరోజు విద్యాశాఖను చేస్తూ వారు కూడా యాక్చువల్గా రాష్ట్రంలో అనేక దగ్గరలు స్టార్ట్ చేయాలని యాక్చువల్గా చెప్పారు. ఆ నేపథ్యంలో నెల్లూరులో ఒక స్కూలు మోడల్ చేసాం, డిఎస్ఆర్లో ఒక స్కూల్ మూలాపేట స్కూల్ చేస్తున్నారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆర్ఎస్ఆర్ స్కూల్ చేస్తున్నారు. ఆ విధంగా డిఫరెంట్ వాళ్ళని అడిగాను, నేను రిక్వెస్ట్ చేశాను, ఒక్కొక్కరు ఒక్కొక్క స్కూల్ తీసుకొని వాటిని మోడర్నైజ్ చేస్తున్నారు. 2026 జూన్కి అవి కూడా తయారవుతాయి. నేను ఒకటే నెల్లూరు ప్రజలకు చెప్పేది, ఏదైతే మాట ఇచ్చావో 100కి 100 పాళ్ళు అన్నీ చేస్తాం. కొద్దిగా ఓపిక పట్టండి. ఖజానా ఖాళీ, 10 లక్షల కోట్ల అప్పు అది తీరుస్తూ 1 by 1 చేసుకుంటూ వస్తున్నాం.